నిన్న మన ఎల్లందకొండ మండలం టేకుర్తి గ్రామం లోపల ఒక మండలం జరిగింది కేంద్ర గెలిచిన విషయమే దీంట్లో ఏంటంటే ఈ ఈ చనిపోయిన లేడీ యొక్క భర్త రావు ఇరవై సంవత్సరాల క్రితం ఆమెకు రెండు కాని అమ్మాయితో పెళ్ళైతే ఇద్దరు పిల్లలు అవుతారు సబ్సిక్వెంట్గా ఈ అమ్మాయితో టూ థౌజండ్ ఎయిటీన్ నాట్ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ అనేతో పరిచయం ఏర్పడుతుంది ఏర్పడినటువంటి క్రమంలో అది ప్రేమగా మారి వాళ్ళు సీక్రెట్గా మెట్టుపాలే మెట్టుగుట్ట దగ్గర మడికొండ దగ్గర పెళ్లి చేసుకునే దొరుకుతాడు సో అది ఆ విషయాన్ని నేను దాచిపెడతాడు మొదటి ఆల్రెడీ పెళ్ళై తన పిల్లలున్న సంఘటన సంగతి ఈ చెప్పకుండా దాచిపెడతాడు సో దాని గురించి ఆమెను ఇక్కడ జమ్మికుంటా వివిధ ప్రాంతాల కూడా వేరే రూమ్ తీసుకొని సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది సబ్సీక్వెట్గా మొదటి భార్యకు ఇతని పెళ్లి గురించి తెలిసి వాళ్ళంతా కూడా చాలా వీళ్ళని ఇబ్బంది పెట్టడం భర్తని ఇప్పుడు ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది సరే అది అక్కడ జరుగుతున్నటువంటి క్రమంలో మొదటి భార్య వెళ్ళి తన భర్త మీద తర్వాత ఇప్పుడు ఈ చనిపోయిన అమ్మాయి తిరుమల మీద కూడా ఒక ఫోర్ కేసు మన ఇల్లందర కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది ఆ కేసులో కూడా వాళ్ళు ఫోటో తిరుగుతూ ఉన్నారు సో రీసెంట్గా ఆమె ఒక సెవెన్ థన్ బ్యాక్ కన్సీవ్ అవుతుంది గర్భవతి గర్భవతి అయినటువంటి లోపల ఆమె మళ్ళీ వాళ్ళ యొక్క వారసులు వస్తే ఆస్తుల వాటాలు అవన్నీ రావాల్సి వస్తాయి చెప్పి ఆ కుల వాళ్ళు ఉండేస్తుంది ప్లస్ ఒక ఫీలింగ్ ఏముందంటే తక్కువ కులం అనేది ఒక ఫీలింగ్ వాళ్ళు సో దాన్ని ఎట్లనే చేసి ఈ వారసు రాకుండా ప్లస్ ఈ ఈ సోషల్ సిగ్మా అని వాళ్ళు ఏదైతే భావిస్తుందో దాని నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి ఒక ప్లాన్ చేశారు ఎట్లనే చేసి నేను ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ కుటుంబంతో వాళ్ళు నలుగురు కూర్చొని ఇద్దరు కొడుకులు భార్య భర్తలు మాట్లాడుతున్నారు ప్లాన్ చేశాను దాని మీదకి ఇప్పుడు మన ఏదైతే బన్నీ ఏదైతే ఉన్నాడో చంపినటువంటి వ్యక్తి బన్నీ తేజ ఏదైతే ఉన్నాడో అతనికి కొంచెం గుర అతను గత గంజాయి అదంతా చేస్తాము సో ఇతను ఎట్లనైనా చేసి ఎలిమినేట్ చేయాలని చెప్పి జూన్ నెలలో ఒక అమెజాన్లో ఒక కత్తి ఆర్డర్ పెడతాడు అది డెలివరీ వచ్చిన తర్వాత కత్తి ఒక వారం రోజుల పాటు డెలివరీ వస్తుంది వచ్చిన తర్వాత ఆపర్చునిటీ అపార్చునిటీ గురించి వెయిట్ చేసుకుంటాడు వాళ్ళందరితో తల్లిదండ్రులతో టచ్లో ఉంటూ నిన్న పోయి ఆ కత్తి తీసుకొని పోయి అది కొంచెం గంజాయి సేవ తర్వాత ఆ కత్తి తీసుకొని పోయి చంపడం అనేది సో మీరు వైల్ దానికంటే ముందు ఇతను చంపడం ఎలా అనేటువంటి విషయాన్ని కూడా యూట్యూబ్లో సర్ఫ్ చేసి చూసి ఆ కత్తితో ఈజీగా ఎట్లా చంపాలనేటువంటి దాన్ని తెలుసుకొని నిన్న పోయి ఆమె మీద కిరాతకంగా దాడి చేసి అమ్మాయిని చంపడం జరిగింది సో దాంట్లో వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అదేవిధంగా మర్డర్ కేసు తర్వాత అయితనికి గంజాయి సేవన చేసి ఉన్న దాని విషయంలో కూడా దాన్ని కూడా మనం సైంటిఫిక్గా ఇది చెక్ చేసిన తర్వాత టెస్ట్ చేసి అతనికి అది ప్రూవ్ అని వచ్చింది సో దాన్ని ఆ సెక్షన్స్ ఎన్డిపిఎస్ యాక్ట్ మాదక ద్రవ్యాల సేవన యాక్ట్ కూడా పెడుతుంది ఈరోజు వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రవేశపెడతారు